తన తెలివితేటలన్నింటినీ కూడా తప్పుదారి పట్టించాడు, తప్పు విధానంలో పోయాడని పోలీసులు అంటున్నారు. మీకు ఎలాంటి సమాచారం ఉంది?
పోలీసులు వాళ్ళ వాళ్ళ వర్షంలో వాళ్ళు అంటారండి, వాళ్ళ ఉద్యోగం అది. పోలీసులు అంటే మనం ఏం చేయగలం? చట్టం ఎలా ఉంటే అలా ఉంటుంది. ఆ సి కళ్యాణ్ అని ముందు ఎన్కౌంటర్ చేసేయండి, అది చెప్పండి. సి కళ్యాణ్ అడుగుడిని ఎన్కౌంటర్ చేసేస్తే ఆ బాధ ఏదో ఆడు తెలుస్తుంది. ఏంటి సార్ ఇప్పుడు ఆడిని ఎన్కౌంటర్ చేసిమంటున్నాడు, నా కొడుకుని ఎన్కౌంటర్ చేస్తే నాకు బాధ ఉంటుందా? మీరే చెప్పండి స్వాములు. మరి ఆడిని ఎన్కౌంటర్ చేస్తే ఆడి వరకు వస్తే అది ఆ బాధ తెలుస్తుంది. ఆడిని ఓడి తీయమన్నాడు ఇన్ని కోట్లు ఎట్టి ఆ కళ్యాణ్ గారిని కోట్లు ఎట్టి తీసి ఇంకా ఎక్కువ కోట్లు ఆడు సంపాదించుకోవాలా సంపాదన. ఆడికి నొప్పి కలిగింది, బ్లాక్ మనీ అదే ఎట్టుకొని సినిమాలో తీసుకుంటే ఆడికి నొప్పి కలిగింది. ఆడ ఎన్కౌంటర్ కాడికి వెళ్ళాడు. చట్ట ప్రకారంగా మరి శిక్షించడం అనేది బాగుంటుంది. ఎన్కౌంటరే చేసి మంతండి ఏకంగా. ఆ ఎన్కౌంటర్ వీడికి అవుతే అప్పుడు తెలుస్తుంది. మరీ మరీ చెప్పండి, ఎన్కౌంటర్ అప్పారా చేసి అంటున్నాడు మిమ్మల్ని. అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. అది ఇప్పుడు నన్ను ఎలా గిలితే నాకు తెలుస్తుంది అండి బాధ, మిమ్మల్ని గిలితే మీకు తెలుస్తుంది ఆ నొప్పి. నా కొడుకుని ఎన్కౌంటర్ చేసి అంటున్నాడు కదా, అని ఎన్కౌంటర్ చేసినంత తప్పు ఏమైనా ఉన్నదా? చట్టం చూసుకుంటుంది. నీడేవాడు చెప్పడానికి, నేనేమన్నా చెప్పడానికి? ఎన్కౌంటర్ చేయాలో అక్కర్లేదో చట్టం చూసుకుంటుంది సార్. మనం చెప్తాం సార్ ఎన్కౌంటర్ చేసిమని. ఆ గాంధీ కూడా చెప్తే ఎన్కౌంటర్ చేసేస్తారా? నేను చెప్తే చేసేస్తారా?